హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసి ఇది లాస్ట్ సండే చేసిన రెసిపీ అనమాట. సండే రోజు మా వారు చికెన్ తీసుకొచ్చారు. ఈ వన్ వీక్ పైన అయిపోయింది. మొత్తం కోడి తీసుకొని దాన్ని కట్ చేయించారనమాట. ఇంకా దాంట్లోనే కొంచెం పెద్ద పీసెస్ చేసి తీసేసి బిర్యానీ చేసేసాము. ఇది వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పూరి చేశాను, చికెన్ కర్రీ చేశాను. ఎప్పుడైనా టమాటో చట్నీ లేదంటే బొంబాయి చట్నీ చేస్తాం కదా శనగపిండితోటి. ఈరోజు చికెన్ కర్రీ కావాలంటే అదే ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లో కొంచెం ఫ్రై, కొంచెం పూరీలోకి చికెన్ కొంచెం పులుసులాగా చేశాను, గ్రేవీ పులుసులాగా. మొత్తం చికెన్ అంతా తీసుకొచ్చిన ముందు రోజు తీసుకొచ్చేసి మ్యారినేట్ చేసి పెట్టేసాను అనమాట ఫ్రిడ్జ్లో. టేస్ట్ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. లేదంటే ఈవినింగ్ చేసుకునే టైంకి మార్నింగ్ కలిపి పెట్టేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ చేయాలంటే నైట్ కలిపేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టేసుకొని ఇప్పుడు దీనైతే నేను మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది వచ్చేసి కిలో కొంచెం తక్కువగా ఉంది చిన్న పీసెస్. పెద్ద కోడి తీసేసుకొని కొంచెం పెద్ద పీసెస్ అయితే కట్ చేయించాము. తర్వాత చికెన్ కర్రీ కోసం చిన్న పీసెస్ కట్ చేసాము. దీంట్లో ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి సరిపడా సాల్ట్, టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి కూడా వేసేసుకొని బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి బయట ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వెంటగా పెట్టంగానే మనకి ముక్కలకు మసాలా అంతా పట్టదనమాట. కాబట్టి కనీసం ఒక పది నిమిషాలైనా బయట పెట్టేసేయండి మూత పెట్టేసి. ఆ తర్వాత మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేసి టూ డేస్ ఉంచి తర్వాత దాంట్లో కొంచెం బియ్యపిండి యాడ్ చేసుకొని మనం చికెన్ పకోడీ అయినా చేసుకోవచ్చు ఇలా మ్యారినేట్ చేసుకున్న దాంట్లో. లేదంటే కార్న్ఫ్లోర్ ఎగ్ మిక్స్ చేసుకొని మనకి చికెన్ మంచూరియా లాగా కూడా చేసుకోవచ్చు, చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా చేసుకోవచ్చు, లేదంటే చికెన్ ఫ్రై చేసుకోవచ్చు, ఏదో పులుసు కూరలైనా గ్రేవీ అయినా ఏదైనా చేసుకోవచ్చు అనమాట. ఇలా మ్యారినేట్ చేయడం వల్ల మనకి ఒక్కటే దాంతో ఎక్కువ మసాలాలు ఏది యూజ్ చేయకుండా ఎంత క్వాంటిటీ అయినా ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఒక్కొక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకొని ఒక్కొక్క రెసిపీ అయితే చేసుకోవచ్చు అనమాట. దీంట్లో నేను కొంచెం ఫ్రై చేశాను, కొంచెం ఏమో వాటర్ యాడ్ చేసుకొని పూరీలోకి చేశాను అనమాట. బాగా కలిపాను. కనీసం ఒక టూ త్రీ మినిట్స్ అయినా చేతులతోటి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా పూరీ చేసుకోవడానికి అయితే పిండి ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇంతకుముందు కొంచెం ఆటా వాడేదాన్ని, అంటే తెల్ల గోధుమ పిండి, మైదా కాదు అది, గోధుమ పిండే కానీ మనకి ఊర్లలో దొరుకుతుంది ఎక్కువగా అది. ఇంకా నా దగ్గర అయిపోయింది అది, అందుకే నేను ఆశీర్వాద్ గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను పూరికి చపాతీకి కూడాను. దాన్నే కలిపేసి మార్నింగ్ అయితే పూరీ చేసేసాను. పూరీలు ఏంటంటే మనకి చేసేటప్పుడు పొంగకపోతే, ఒకవేళ నాకైతే ఒకటి రెండు ఏదైనా కొంచెం అటు ఇటుగా, లేదంటే పిల్లలు కాల్చేటప్పుడు కానీ అలా వచ్చాయి అనుకోండి, కొంచెం మంచిగా అనిపించదు అనమాట, కోపం వస్తుంది సరిగ్గా రాకపోతే, పొంగకపోతేను. మెయిన్ ఏంటంటే చాలామంది పూరీలు నేను ఎక్కువ పెడుతూనే ఉంటాను రెసిపీస్ అన్నీ, వ్లాగ్లో కానీ వెజ్లో కానీ ఏదైనా డిఫరెంట్గా చట్నీ కానీ కర్రీ కానీ చేసి షేర్ చేస్తాను పూరి. అది మ్యాక్సిమం చాలామంది పిల్లలకి పూరి అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది.
మా దీవెన్ బాబుకి, మా ఇంట్లో దీవెన్కి వాళ్ళ నాన్నకి బాగా ఇష్టం అనమాట పూరి అంటే. అందుకే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా అంటే వారంలో ఒకసారి సండే రోజు ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ పూరి చేయాల్సిందే. ఇంకా ఆ రోజు కూడా పూరి చేశాను. ఇది ఎడిట్ చేయడానికి అవ్వలేదన్నమాట. వీడియోస్ కొన్ని కొన్ని అప్పటికప్పుడే చేసేసి పెడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి మర్చిపోవడము, లేదంటే రెండు ఫోన్లు యూజ్ చేస్తాం మేము వీడియోస్ కోసం. లేదంటే ఆ ఫోన్లో ఉందో ఈ ఫోన్లో ఉందో అని మర్చిపోతూ ఉంటాము. అలా జరిగిందనమాట. నెక్స్ట్ ఇంకా పిండి అయితే తడుపుతున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ, ముందే సాల్ట్ వేసాను కదా, వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పూరికైతే ఎప్పుడు చెప్పినట్టుగానే గట్టిగా మిక్స్ చేసుకోవాలి. చపాతీకి అయితే కొంచెం సాఫ్ట్గా ఉండాలి పిండి, నూనె వేడిగా ఉండాలి. పూరి మనం ప్రెస్ చేయడంలో కొంచెం మరీ మందంగా లేకుండా మరీ పల్చగా లేకుండా మనం చూసుకొని పూరి అనేది ఇట్లా తాల్చుకోవాలన్నమాట. లేదంటే మనకి కట్టెగారెలు చేసే మిషన్ ఉంటుంది కదా, యాక్చువల్గా దాన్ని పూరి ప్రెస్ అంటారు. మనం దాన్ని కట్టెగారెలకి యూజ్ చేస్తూ ఉంటాం ఎక్కువగా. చెక్కలు, పప్పు చెక్కలు, కట్టెగారెలు అంటారు కదా, మనం అవి చేయడానికి యూజ్ చేస్తున్నాము. యాక్చువల్గా అది చపాతీ పూరి ప్రెస్ అంటారు. దాన్ని వాడకుండా మనం దీనికి వాడుతూ ఉంటాము. ఈసారి నేను ఖచ్చితంగా దాన్ని పూరికి పూరి చేయడానికి ట్రై చేస్తాను. పిల్లలు కూడా ఈజీగా చేయొచ్చు, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇక్కడ వచ్చి చికెన్ కర్రీ కోసం ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను, పచ్చిమిర్చి. ఆల్రెడీ చికెన్లు అన్నీ మనం మ్యారినేట్ చేసి పెట్టేసాం కదా, ఇంకా దేంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. తాలింపులోకి ఏమన్నా కావాలంటే తీసుకోవచ్చు. చాలామంది అక్క ఈ ఇది చిన్న చాకు ఎందుకు వాడుతున్నా, పెద్దది వాడొచ్చు కదా అని డౌట్ వస్తుంది. ఇది చాలా షార్ప్గా ఉంటుంది, ఈజీగా కట్ అవుతుంది అనమాట.
ఏది ఆరెంజ్ కలర్దా?
షార్ప్గా ఉంటుంది, చిన్నగా ఉన్న తొందరగా బాగా కట్ అవుతుంది అనమాట. అందుకే నేను ఎక్కువ పట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇంకోటి పెద్దది ఉంది కానీ నాకు ఎందుకో ఏంటో ఒకటి నచ్చిందంటే ఇంకోటి ఇంకా ఆటోమేటిక్ నచ్చేది. ఒకటి ఇది లేకపోతే దాన్ని యూజ్ చేస్తాను, కానీ మ్యాక్సిమం ఇదే యూజ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి చికెన్ అయితే తీసేసాను. ఇంకా వేడి వేడి తాలింపులో వేసాను. పులుసు కాబట్టి పెద్దగా ఆయిల్ ఏమి ఎక్కువగా వేయలేదు, సరిపోతుంది ఇది. ఫ్రై అయితే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి, కానీ కర్రీకి కానీ పులుసుకి కానీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చిలో వేసేసి చికెన్ మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే కొంచెం బాగా మగ్గించేసుకోవాలి. చూడండి, మన ఆయిల్ వేయకపోయినా స్లోగా కుక్ చేసుకుంటూ వస్తుంది. మెయిన్ ఏంటంటే మ్యారినేట్ చేసిన చికెన్ డిఫరెంట్గా ఉంటుంది, పీస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ కర్రీ అయితే వేరే స్టవ్ పైకి బర్నర్ పైనకి షిఫ్ట్ చేసేసుకొని నెక్స్ట్ ఇంకా పూరీ తిండి తడిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పూరి అయితే ప్రెస్ చేసుకోవాలి. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి తీసుకొచ్చానమాట.
బండ మీద చేసినావా పూరి?
రౌండ్గా ఇట్లా చేపించి గ్రానైట్ది ఉంటుంది కదా స్టోన్, దాంతో చేపించుకొని వచ్చామన్నమాట.
అమ్మ, బండ మీద ఎందుకు చేసినావు?
అది కిచెన్ అది కాదు, వేరే ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ తెచ్చాం కదా వెడల్పుది.
ఫస్ట్ చెప్పు, బండ మీద ఎందుకు చేసిన? చెప్పు ఫస్ట్.
అది కాదురా, స్టవ్ దగ్గర చేసింది కాదు అది, వేరేది అది, చపాతీ పీట
బండ మీద ఎందుకు చేసిన? కాదు, బండ మీద చేసిన.
అదనమాట. ఆయిల్ హీట్ అవ్వక ముందుకే ఫస్ట్ పూరి వేసేసాను, అసలు హీట్ అయిందా లేదా అనేసి, అందుకే సరిగ్గా పొంగలేదు. నెక్స్ట్ అయితే కొంచెం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని ఇంకా అన్నీ వన్ బై వన్ చేస్తూ ఉన్నాను. అప్పటికే సండే కదా, ఆకలేస్తుంది పిల్లలందరికీ కూడాను. పక్కన టీ పెట్టాను మా వారి కోసం, అలాగే చికెన్ కర్రీ. ఆల్రెడీ లేట్ అయిపోతుంది సండే, లేవడమే లేట్ అవుతుంది. ఇంకా నేను ముందు రోజే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని గిన్నెలు లేకుండా ఏమీ లేకుండా వర్క్ అంతా లేటుగా లేస్తాం కదా కొంచెం రెగ్యులర్ దానికంటే. అందుకే ముందే అన్నీ ప్రిపేర్ చేసుకొని నైటే కిచెన్ క్లీన్గా చేసేసుకొని ముందే ఏం చేయాలో ఉంటుంది కాబట్టి మనకి ప్లానింగ్. ఇంకా టిఫిన్ తినే టైంకి ఈజీగా టెన్ థర్టీ లెవెన్ అవుతుంది సండే రోజు. హాలిడే ఉన్నప్పుడు కూడా అంతే అవుతుంది. సమ్మర్ హాలిడేస్ లేదంటే హాలిడేస్ ఏదైనా వచ్చినా సరే ఖచ్చితంగా హైదరాబాద్లో ఉంటే అవుతుంది. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం తొందరగానే లేస్తాం, ఎందుకంటే త్వరగా పడుకుంటాం. అక్కడ ఫోన్ చూడడానికి అవ్వదు, నెట్ ఉండదు కాబట్టి సరిపోదు, ఆటోమేటిక్గా ఇంకా పడుకోవాల్సిందే ఊరు వెళ్తే. నిద్ర కూడా వచ్చేస్తుంది ఆ వాతావరణానికి, ఎందుకో తెలియదు. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఎయిట్కే నిద్ర వస్తుంది నాకు. అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఖమ్మంలో అయితే అవుతుంది టెన్ టెన్ థర్టీ అలాగ అవుద్ది. ఇక్కడ మాత్రం ట్వెల్వ్ అయినా వన్ అయినా నిద్ర రాదు, ఎందుకంటే నెట్ ఉంటుంది, ఫోన్ చూస్తూ ఉంటాము, ఏదో ఒక వీడియో షూట్ చేసుకుంటూ ఉంటాము, వీడియోకి కొంచెం అనుగుణంగా ఉంటుంది కాబట్టి ఫోన్ చూస్తూ ఉంటాం. వీడియోస్ చూసినవి ఎడిటింగ్ చేసేసుకోవడము, లేదంటే ఇంకేదైనా వర్క్ ఉంటే చేసుకోవడము, అలా ఉంటుంది. మొత్తానికైతే పూరి రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. మరీ పులుసులాగా కాదు, మరీ కొంచెం గ్రేవీలాగా కాదు, కొంచెం కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగా చేసుకున్నాను అనమాట. బాగుంటుంది, మా వారికి బాగా నచ్చింది అనమాట. అసలు యాక్చువల్గా టిఫిన్స్లో ఎప్పుడు ఆయన తినరు నాన్ వెజ్, గారెల్లో కానీ అవి మేము ఊరు వెళ్ళినప్పుడు తింటాం. కానీ వీడు మా బొడ్డోడు కూడా వచ్చి తింటున్నాడు చూడండి, ఏదో తినేసి మళ్ళీ దాంట్లో వేసిపోతుండు, కర్రీలో ముంచుకొని తినాలని చూపిస్తుండు. ఇలా జరిగిందనమాట సండే రోజు. సూపర్ కాంబినేషన్ కదా. Thank you.